నిన్న గవర్నర్ కలిసి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసి లేక డైవర్స్ పాలిటిక్స్ చేస్తుంది గవర్నమెంట్ అది ఇది అని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచక పాలన నుంచి, ప్రజా వ్యతిరేక పాలన నుంచి విముక్తి పొందినటువంటి ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం కాలంలో చాలా తీవ్రమైన, చాలా చాలా ఆనందమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒకటొకటి అమలు చేస్తూ వస్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ చేశారు, ఆల్రెడీ తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారు, రైతు భరోసా అమలు చేస్తామని చెప్పారు. అనేక రకమైనటువంటి పథకాలు ప్రజలకు అందజేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ ప్రజల్లో మంచి మార్కులు వస్తున్నటువంటి ప్రభుత్వాన్ని అక్కుస్తూ ఓర్చుకున్నటువంటి బొత్స సత్యనారాయణ గారు ఆయన మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టు ఉన్నాయి. ఎందుకంటే మీ ప్రభుత్వంలో చట్టం అమలు చేశారా, పథకాలు అమలు చేశారా, ఒకటంటే ఒక నోటిఫికేషన్ ఇచ్చారా, ఒక నిరుద్యోగ సమస్య పరిష్కారం చేశారా, పోలవరం ఎందుకు పూర్తి చేయలేకపోయారు, ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా, పేదల సంక్షేమ పథకాలు అమలు చేయడం మీరు దోచుకున్నదంతా లెక్కలు చెప్పగలరా? కానీ ఇన్ని రకాలైన అవినీతి అరాచకాలు చేసిన మీకు ఈ ప్రభుత్వం గురించి, ప్రభుత్వం అమలు చేసిన పథకాల గురించి మా హక్కు మీకుందా? ప్రజలు సంతృప్తిగా ఉన్నారే, 100కు 90 మార్కులు వేశారే ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం మాకు కావాలని కోరుకున్నారే, ఇలా మా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్టు బలంగా chandrababu naidu గారి నాయకత్వంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్న అభిప్రాయం వ్యక్తం చేస్తాను. ఈ టైంలో మీరు డైవర్స్ పాలసీస్ అమలు చేస్తాను, మీరు శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తుంది, మీరు అది మర్చిపోయి ప్రజలను రెచ్చగొట్టే పద్ధతిలో ప్రజలకు అందుతున్న ఫలితాలను పథకాలు అందజేయకుండా రాకుండా చేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉంటే డైవర్స్ పాలసీకి ఎవరు అమలు చేస్తా ఉన్నారు? వాడు ఒకటి చెప్పదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి కో టీంకి మాట్లాడే అర్హత లేదు. వాళ్ళు మాట్లాడాలంటే ప్రజలు చీకొట్టారు వాళ్ళని. 154 స్థానాల నుంచి 11 స్థానాలు కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డికి ఇంకా ప్రజల్లో ఏదో చేద్దామని ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ప్రజలంతా చీకొడతామన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఎప్పుడు చూడలేదని మాట్లాడుతున్నారు బొత్స సత్యనారాయణ.
రివర్స్లో అర్థం చేసుకోవాలి. బొత్స సత్యనారాయణ గారు మీరు తప్పు మాట్లాడారు. మీ ప్రభుత్వాన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు చూడాల. ఎందుకంటే పారాసెటమాల్తోనే కరోనా తగ్గిపోద్దని చెప్పినట్టు ముఖ్యమంత్రి, అసలు ప్రజా పరిపాలన పరిపాలించిన ముఖ్యమంత్రి, ప్రజా సమస్యలు పట్టించుకున్న ముఖ్యమంత్రి, దోపిడీ గాలి తప్ప అన్ని దోచుకున్నట్టు ముఖ్యమంత్రి, మీ క్యాబినెట్లో మీ మంత్రులు సహా కోట్ల రూపాయలు ప్రజాధనం లూటీ చేసిన మీరు స్వతంత్రం వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం ఇలాంటి ప్రభుత్వం రాలేదని ప్రజలు అనుకున్నారు. కానీ మీరు రివర్స్లు చెప్తా ఉన్నారు. chandrababu naidu గారు రావాలని, chandrababu naidu గారు కావాలని, ప్రజా పరిపాలన కావాలని కోరుకున్నటువంటి ప్రజల నుంచి సంక్షేమ పథకాలు అమలు చేసే ప్రభుత్వం తెచ్చుకున్న ప్రజలు. కానీ మీరు అర్థం చేసుకోవడం తప్పుంది. మీరు ప్రజలు తప్పుదోవ పట్టిస్తారు. ప్రజలు చాలా తెలివిగల చేస్తారు. బొత్స సత్యనారాయణ గారు తెలివితోనే ప్రభుత్వాన్ని, ఓటమి నాయకత్వాన్ని ప్రభుత్వానికి చాలా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు.
కూటమి ప్రభుత్వం చట్టానికి చేతకానికి చేతిలోకి తీసుకుని ఇష్టం వచ్చినట్టు అగత్యాలు చేస్తుందని, జగన్కి సెక్యూరిటీ కూడా తగ్గించేసి కావాలని మాజీ ముఖ్యమంత్రిని ఇబ్బంది పెడుతున్నారని మాట్లాడుతున్నారు.
చట్టాన్ని చేతులు తీసుకుంటుంటే ఒక డాక్టర్ని రోడ్డు మీద అష్టారాజ్యంగా పరిపాలన చేసి బెదిరించి చచ్చిపోయినట్టు చేయడం చట్టాన్ని చేతులు తీసుకోవడం. అవి మందు రేట్లు పెరిగిపోయినాయి, మందు రేట్లు తగ్గించాలని మాట్లాడేటువంటి ఒక సాధారణ ప్రజల్ని చంపేసి పోలీస్ స్టేషన్ శిరోమణం చేసినటువంటి చేయడం చట్టాన్ని చేతులు. మీ ప్రభుత్వం ఎన్ని ఆత్మహత్యలు జరిగాయి, ఎన్ని హత్యలు జరిగాయి, ఎన్ని మానభంగం జరిగాయి, లెక్కలు ఉన్నాయా? మీరు దిశ చట్టం ద్వారా మీరు లెక్కలు తీయగలరా? ఎంతమందిని మానభంగం చేశారు? ఒక అమర్నాథ్ అనేటువంటి కుర్రోడిని పెట్రోల్ పోసి తగలబెడితే ఇంతవరకు దిక్కు దివాన్ లేదే. మీ ప్రభుత్వం జరిగింది. ముఖ్యమంత్రి క్యాబినెట్ ఆఫీస్కి పక్కనే 7 కిలోమీటర్ల దూరంలో ఒక మహిళ రేపు చేస్తే ఇంతవరకు ఏమని ముద్దాయిని పట్టుకోలేదే. మీరు చట్టాన్ని కాపాడలేని మీరు చట్టాన్ని చేతుల్లో తీసుకుంది. మీకు సిగ్గుందా ఇలా మాట్లాడటానికి? మీ ప్రభుత్వంలో అరాచక పరిపాలన సాగింది, ప్రజా వ్యతిరేక పరిపాలన సాగింది. చట్టాన్ని చేతిలో తీసుకుని గనులు సైతం ముఖ్యమంత్రితో క్యాబినెట్లో మంత్రులందరూ శిక్షార్హులు అవుతున్నారు. ఇవాళ చట్టం చేతిలో చట్టం అమలు చేస్తామని చాలా మంది భయపడిపోతున్నారు. రెడ్బుక్ రాజ్యాంగాన్ని గోల పెడతాను. కారణం ఏంటి? మీరు చట్టాన్ని చేతిలో తీసుకుని అమలు చేసినటువంటి ఫలితంగా మీరు శిక్షార్హులు అవుతున్నారు. కానీ ఈ ప్రభుత్వం చట్టానికి అనుకూలంగా పరిపాలన చేస్తుంది, ప్రజారాజ్యంగా పరిపాలన చేస్తుంది. చట్టం ఏదైతే చెప్తుంది చట్టానికి అనుకూలంగా, మా లోకేష్ బాబు గారు చెప్తాను, చట్టానికి వ్యతిరేకించి ఎవరైతే పరిపాలన చేస్తారో వాళ్ళందరూ శిక్షార్హులు అని చెప్తాను. మీకెందుకు భయం? అంటే మీరు చట్టాన్ని వ్యతిరేకంగా పరిపాలించారా?
నిన్న మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల గొంతు నొక్కేస్తున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నమాట.
అపరాధ గారి నమస్కారం అండి. మీ ప్రభుత్వం ఏమైనా ధర్నా చేయనిచ్చారా? మీ ప్రభుత్వాన్ని విమర్శించే రెండో రోజు చచ్చిపోతాన్న భయం ఉండేదే. మీ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడితే ఆడు కనపడ్డాన భయం ఉండేది. ఇవాళ ఆ భయం లేదే. సంవత్సర పాలనలో ప్రభుత్వాన్ని విమర్శించేవాడు, ప్రభుత్వాన్ని బలపరిచేవాడు, ప్రభుత్వాన్ని జిందాబాద్ కొట్టేవాడు, ప్రభుత్వాన్ని విమర్శించి అందరూ కూడా ఉన్నారే. మీరు ఎందుకు ఉరికి పడతా ఉన్నారు? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ప్రజల మన్ననలు తెచ్చుకున్న ప్రభుత్వంగా, ప్రజారంజక ప్రభుత్వంగా, ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేసే ప్రభుత్వం ఇది కనబడుతుంది కాబట్టి మీరు భయపడతా ఉన్నారు. అప్పలరాజు గారిని మీ నియోజకవర్గంలో చీకొట్టారు కదా, ఇంకా మీరు ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వం ప్రజల అనుకూల ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, సంక్షేమ పథకాలు అమలు చేసే ప్రభుత్వం, సంక్షేమం అభివృద్ధి రెండు కలగలిపి అమలు చేసే ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి.
అంటే ఓ పిచ్చి మంత్రి రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎమర్జెన్సీ నాటి దృష్టి తీసుకొచ్చారు అని మాట్లాడుతున్నారు సిద్ధరామయ్య.
ఎమర్జెన్సీ గురించి మీ ప్రభుత్వంలో మాట్లాడుకున్నారు జనం. ఒకటి సుధాకర్ అనే డాక్టర్ ఏం చెప్పాడు? ఈ హాస్పిటల్లో మందులు లేవు, మందులు కావాలని అడిగితే ఏం చేశారు మీరు? పిచ్చోడును ముద్రేశారా? పిచ్చోడు ముద్రేసి కూడా అమర్నాథ్ అనే 7 ఏళ్ల కుర్రోడిని అక్కని ఏడిపిస్తాను అడిగితే పెట్రోల్ బస్ తగలబెట్టి మీరు చట్టం గురించి, చట్ట వ్యతిరేకం గురించి మాట్లాడతారు. సిగ్గుందా మీకు? మందు రేట్లు పెంచిన మీకు, మానభంగాలు చేస్తే పట్టించుకున్న మీకు ఏమైనా మాట్లాడే హక్కు ఉందా? కాబట్టి ప్రభుత్వం ప్రజలందరి ప్రభుత్వం, రైతులు, విద్యార్థులు, యువకులు, మహిళల ప్రభుత్వం, సంక్షేమ ప్రభుత్వం, అభివృద్ధి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి
అంటే పారిశ్రామికవేత్తలు రావట్లేదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మామూలు వసూలు చేస్తున్నారు అది ఇది అని మాట్లాడు.
లెక్కలు తీయమనండి. గత ప్రభుత్వంలో ఒక్క పరిశ్రమ వచ్చింది, ఒక పెట్టుబడి పెట్టిందా? మేము చెప్తాం, మేము వచ్చిందా ఎన్ని పరిశ్రమ వచ్చి ఎంతమంది పెట్టుబడులు పెడతానికి వచ్చారు, ఎంతమంది అభివృద్ధి జరుగుతుంది. మీ హయాంలో జగన్మోహన్ జగన్ ట్యాక్స్ కట్టలే వెనక్కి వెళ్ళిపోయిన పరిశ్రమలు ఎన్ని ఉన్నాయి మీరు చెప్పండి, మేము చెప్తాం. మీ నుంచి ఎవరు వచ్చినా సరే మా సాధారణ కార్యకర్త సహా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎంతమంది లబ్ధి పొంది ఈ రాష్ట్ర అంతా అభివృద్ధి మీ సిద్ధం, మీ నాయకులు ఎవరన్నా సిద్ధమా? జగన్మోహన్తో సహా సిద్ధమా? సవాల్ చేస్తా ఉన్నా. కానీ అవాకులు చవాకులు మానేసి రాష్ట్ర అభివృద్ధి అవడానికి రాష్ట్రం సంక్షేమ పథకాలు మీ సహకార సూచనలు ఇవ్వండి, తీసుకుంటాం. chandrababu naidu ఎవడో చెప్తా, ఈ ప్రభుత్వంలో అందరూ సమానమే, చట్టానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్కరు శిక్షించబడతారని చెప్తా తప్ప ప్రతి ఒక్క పౌరుడు హక్కులు కాపాడబడతాయి. మీ ప్రభుత్వం ఇలా మాట్లాడితే అరెస్ట్ చేశారు కదా, మీ ప్రభుత్వాన్ని విమర్శించి దాడి చేశారు కదా. కాబట్టి అటువంటి ఏమి లేకుండా సంతోషంగా ఆనందంగా ప్రజలు ఉన్నారు, భయభ్రాంతులు లేకుండా జీవిస్తూ ఉన్నారు. కాబట్టి వాడు గుర్తుపెట్టుకోండి, మీ ప్రభుత్వం రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేయాలనుకున్న నీకు చెక్ పడింది. రాబోయే కాలంలో రాష్ట్రం నుంచి పుట్టగతులనే హెచ్చరిస్తాం.